ఓం నమో నారాయణాయ. ఈ ఈ గ్రామం చివుకుల గ్రామం, చిమ్మపూరి గ్రామంలో నేను ఒక సంవత్సరం తర్వాత, అంటే రే పోయిన సంవత్సరం కాకుండా అంతకుముందు సంవత్సరం వచ్చాను, మళ్ళీ ఇప్పుడు ఆహ్వానింపబడ్డాను, ఇప్పుడు వచ్చాను. కానీ ఎలా ఉంది అంటే ఈ గ్రామంలోకి వచ్చిన తర్వాత, ఈ యొక్క పేరులో అడుగు పెట్టిన తర్వాత ఎలా ఉందంటే, నేను సాక్షాత్తు ఒక గ్రామంలోకి వచ్చాను అని అనిపించలేదు. సాక్షాత్తు అమ్మవారు పరమశివుడు ఏం చేసి ఉన్న కైలాసమే వచ్చినట్టు నాకు అనిపిస్తోంది. మీ అందరినీ చూస్తే అంత సంతోషంగా ఉంది నాకు. ఎందుకంటే ఒక సంవత్సరం క్రితం నుంచి నేను కొంచెం అనారోగ్యం పాలయ్యి ఇదే మొట్టమొదటి కార్యక్రమం సంవత్సరం తర్వాత రావడం చాలా సంతోషంగా ఉంది. ఇంతమంది బంగారు తల్లి వాళ్ళు సోదరులు చూడడం చాలా ఆనందకరమైన విషయం. నిజానికి ఈ మనం ఈరోజు కోటి దీపార్చన కోసం వచ్చాం, కోటి దీపాలు వెలిగించడం కోసం. కోటి దీపాలు కాదు, వంద కోట్లు ఎన్ని లక్షల కోట్ల దీపాలు వెలిగించడం కన్నా ముందు ఒక దీపం వెలిగించాలి. ఆ దీపం ఏంటంటే మన హృదయంలో భక్తి అనే దీపం, మన హృదయంలో సంస్కారం అనే దీపం, మన హృదయంలో పరమశివుడు పరమాత్మ అనే దీపాన్ని వెలిగించుకోవాలి. ఆ దీపం వెలిగించుకుంటే మిగిలిన దీపాలన్నీ కూడా వెలవెలబోతాయి. కనుక ప్రతి ఒక్కరు కూడా తమ హృదయంలో భక్తి అనే దీపాన్ని వెలిగించుకోండి. భక్తి అంటే తప్పకుండా ప్రేమ ఉంటుంది. భక్తిలో ప్రేమ లేకుండా ఉండదు. ప్రేమ ఉంటేనే భక్తి ఉంటుంది, భక్తి ఉంటే గౌరవం ఉంటుంది. అటువంటి గౌరవము, భక్తి, ప్రేమ, సంస్కారాలతో ఆనందంగా హాయిగా మీరందరూ కూడా వర్ధిల్లండి. ఈ రోజు ఈ దీప దీపార్చన కార్యక్రమంలో చాలా సంతోషం, ఇంతమంది బంగారు తల్లిని చూసి చూడడం మరియు ఎంతో సంతోషంగా ఉంది. అయితే చిన్న విషయం బాధాకరమైన చెప్పక తప్పదు. మనిషి మరణిస్తాడు, ఎవరికైనా తప్పదు. ఎవరో మనిషి మరణించాడు అంటే మనం పోరే అనుకుంటాం, కానీ మన ఇంట్లో జరిగితే ఆ బాధ తెలుస్తుంది. కానీ ఒక మనిషి మరణించిన తర్వాత ఏం జరుగుతుందో పరమశివుడు చెప్తాడు. మనిషి మరణించిన తర్వాత ఎలాగైతే మనం పడుకోబెడతామో దేవతలు పడుకోబెట్టరు ఆత్మని, ఆత్మను నిలబెట్టే ఉంటారు, ఆత్మ నిలిచినే ఉంటుంది. కానీ పద్నాలుగు రోజులు అలాగే ఉంటుంది. ఆత్మ అన్ని తెలుసుకుంటుంది, అందరి చుట్టూ తిరుగుతుంది. ఎవరు నా గురించి ఏం మాట్లాడుతున్నారు, ఎవరెవరు ఏం చేస్తున్నారు అనేది ప్రతి గమనిస్తుంది పద్నాలుగు రోజులు మరణించిన క్షణం నుంచి. కనుక అనంతరం ఏమవుతుందంటే చివరికి ఆత్మ శ్మశానానికి వెళ్ళిపోతుంది పద్నాలుగు రోజుల తర్వాత. ఎందుకంటే అక్కడ తన శరీరం ఉంది కదా, ఒకసారి చూసుకుందామని వెళ్తుంది. అక్కడ వెళ్ళిన తర్వాత ఏమవుతుందంటే అక్కడ ఏముంటుంది, ఇంకా బూడిద ఉంటుంది. అక్కడ ఎవ్వరూ ఉండరు, బూడిద మాత్రమే ఉంటుంది. ఈ దిక్కుమాలిన శరీరం గురించా నేను ఎన్ని కష్టాలు పడి దీనికి ఖరీదైన వస్తువులు పెట్టి, ఖరీదైన బట్టలు వేసి, ఖరీదైన నగలు వేసింది, ఈ ఇలా కాలి బూడిద అవటం కోసం ఈ మాత్రానిక ఇంత పని చేసింది. అయినా చీకటి పడుతుంది, పలకరించే వాళ్ళు ఎవరూ లేరు, కనీసం అన్నం తింటామని అడిగే వాళ్ళు కూడా లేరు. ఏం చేయాలి అంటే దుఃఖిస్తూ ఉండగానే కటిక చీకటి అయిపోతుంది. చుట్టుపక్కల అన్ని సమాధులే, పిశాచాల ఈ నక్కల వేళలో గొడవలు పెడుతూ ఉంటాయి. అప్పుడు ఆయన దుఃఖిస్తూ ఉంటాడు, అయ్యో తోడు ఎవరూ లేరు, కటిక చీకటి, ఎక్కడికి వెళ్ళాలి, ఏం చేయాలి అర్థం కాదు ఆత్మకి. అటువంటి సమయంలో కొడుకు చెప్పి ఒక బలమైన చేయబడుతుంది. ఎవరిది చేయని చూస్తుంది ఆత్మ, ఎవరో కాదు, సాక్షాత్తు ఆ నీలకంఠుడు, ఆ త్రిశూలధారి అయిన పరమశివుడు దర్శనమిస్తాడు. నాయనా ఎందుకు దుఃఖిస్తావు, దుఃఖించడం ఎందుకు, శివాయని పిలిస్తే నేను లేనా, నేను రానా, నేను వస్తాను కదా, పద మన ఇంటికి వెళ్దాం, కైలాసం వెళ్దామని ఆత్మ చేయబట్టుకుని కైలాసానికి కైలాసాన్ని నడిపిస్తూ స్వామి తీసుకెళ్తాడు. పద అక్కడ వెళ్ళ అమ్మ వంట వండుతుంది అని అంటారు. అమ్మ ఎవరు? సాక్షాత్తు పార్వతీమాత. ఆ వంట వండటం అంటే అర్థం ఏంటంటే ఈయన ఈయన జన్మనంతా క్యాల్కులేట్ చేసి ఈయనకి తిరిగి ఏ జన్మలు ఇవ్వాలి అన్న విషయం గురించి అక్కడ అక్కడ తయారు చేస్తూ ఉంటారు అమ్మవారు. స్వామి అమ్మ అక్కడ కలిసి ఈయనకి ఏ జన్మ ఇవ్వాలో ఈ ఆత్మకి నిర్ణయించుకుని ఆ జన్మ కోసం ఆయన చేసిన కర్మలను బట్టి ఆ జన్మ పంపిస్తూ ఉంటారు. చాలా మంది అనుకుంటారు స్వర్గం ఉంది నరకం ఉంది, మంచి పనులు చేస్తే స్వర్గానికి వెళ్తారు, చెడ్డ పనులు చేస్తే నరకానికి వెళ్తారు అని. అది స్వర్గం నరకం అనేది పెద్ద అబద్ధం. స్వర్గం నరకం అనేది ఎక్కడా లేదు. మనం చేసేటటువంటి సత్కర్మలే మనకి స్వర్గాన్ని ఇవ్వాలి, మనం చేసే దుష్టకర్మలే మనకి నరకాన్ని ఇస్తాయి. కనుక ఎప్పుడు ఏ పని చేసినా మంచి పనులు చేయడానికి, మంచి కర్మలు సత్కర్మలు ఆచరించడానికి అందరూ సిద్ధంగా ఉండాలి. అంతేగాని ఎదురింటి వాడు కొత్త చీర కొనుక్కున్నామని మనం అసూయపడ్డాం అనుకోండి, ఇక మరుసటి జన్మ అంతా అసూయపడే జన్మ వస్తుంది, ఆనందపడే జన్మ రాదు. అందుకని నేను ఒకసారి ఉపన్యాసం చెప్తూ ఉన్నప్పుడు నిజానికి త్రేతాయుగంలో కృతయుగంలో కూడా పురుషుల మాట స్త్రీలు వినేవారు. ప్రతి ఇంట్లోనూ పురుష సామ్రాజ్యమే వెళ్ళి వేసేది. కానీ ఈ కలియుగంలో అది కుదరదు. ఈ కలియుగంలో ఏ ఇంట్లో చేసినా ఆడపత్తనమే, అంటే అమ్మాయి మాట చెల్లుతుంది, అయ్య మాట పెద్ద చలవు. ఒక స్త్రీ చేసి చెప్తున్నప్పుడు ఒక స్త్రీ వచ్చి, స్వామి నేను చక్కగా కాపురం చేసుకుంటున్నాను, మరి ఇంకా నా కాపురం పరిడేయాలంటే నాకు మంచి పేరు ప్రతిష్టలు కావాలంటే ఏం చేయాలి స్వామి అని అడిగింది. మన అమ్మ ఏమమ్మా, చక్కగా మంచి ఆలోచనతో జీవించండి, అలాగే మీరు పైన ఆకాశంలో కాకులు కొంగలు అంటే అనేక పిట్టలు తిరుగుతూ ఉంటాయి, వాటిని ఎవరు పిలిచి అన్నం పెట్టరు, మీరు రోజు భోగి పని చేయండి అంటే చిన్న కొంచెం అన్నం కొంచెం కూర కలిపి ఒక ముద్ద అన్నం దేవుడి దగ్గర పెట్టి నైవేద్యంగా ఆ నైవేద్యాన్ని బయటికి తీసుకెళ్లి ఇంటి మీద కానీ గోడ మీద కానీ పెట్టండి. ఆ ఆకాశంలో ఎగిరేటటువంటి విధంగా విహంగాలు వాటి తిని మేము తప్పకుండా బాగుండాలని ఆశీర్వదించి వెళ్తాయమ్మా అని చెప్పాను. అయితే ఆవిడ అంది, అంటే మూగజీవాలకు పెడితే అంత బాగుంటుందండి అని అడిగింది. అవునమ్మా, మూగజీవాలకు పెడితే అంత మీ కాపురం బాగుంటుందని. అప్పుడు ఆవిడ అంటే సరే స్వామి, ఇక్కడి నుంచి నేను అన్నం అది చేయగానే మా ఆయనకి పెడతాను, మా ఆయన తిన్నది కాదు నేను తింటాను అంట ఆవిడ. అంటే ఆవిడ దృష్టిలో ఆయన వాళ్ళ ఆయన కూడా మూగజీవం అన్నమాట. పాపం ఆయన నోట్లో మాట ఉండదు, పాపం నాకు తెలియదు. అదే ఆశ అంతే. ఆ విధంగా అంటే పరమశివుడు మనకి ఏమిస్తాడంటే మరుసటి జన్మలో ఉత్తమమైన జన్మ రావాలంటే ఈ జన్మలో తప్పకుండా తప్పనిసరిగా మంచి కార్యక్రమాలే మనం చేయాలి, మంచి కర్మ చేయాలి. మంచి కర్మ చేశారు కనుక ఇందాక మన కుముద అనే చిరంజీవి కుముద యొక్క నాట్యాన్ని చూసాం. ఎంత అద్భుతంగా చేసింది ఆ అమ్మాయి. చక్కటి హావభావాలతో, చక్కటి అడుగులతో, చక్కటి హస్తజాలతో చాలా అద్భుతమైనటువంటి నృత్యాన్ని ప్రదర్శించింది. అమ్మాయి చాలా బాగా చేసింది. అందుకే అనిపించింది నాకు పిట్ట కొంచెము కోత బలము అని ఎటువంటి వాళ్ళు చూసే మీ మాట పుట్టింది అనిపించింది. చాలా చక్కగా చేసింది అమ్మ. ఒకసారి మీ అందరు కరతాళ ధ్వనులు చేయండి, కుముదం తలుచుకుని అమ్మాయికి ఆశీస్సులు అందించండి. మీరు కూడా చాలా సంతోషం.
ఆ విధంగా ఈ యొక్క ప్రపంచం మంచి మార్గంలో నడిస్తే ఈ ప్రపంచం ఎప్పుడు బాగానే ఉంటుంది. చూడండి, ఇప్పుడు మన గౌరవ ప్రసాద్ గారు ఎంత అద్భుతమైన ప్రసంగం ఇచ్చే ప్రసంగించారు ఉన్నారు కదా. ఆయన్ని ఆయన కూర్చుంటుంటే నాకు బాగా అనిపించింది, అప్పుడే కూర్చుంటుంటే ఎంత అద్భుతంగా మాట్లాడారని. ఇంతకుముందు కూడా చాలా అద్భుతంగా మాట్లాడారు. నేను గతంలో వారికి సలహా ఇచ్చాను, అయ్యా మీ యొక్క ప్రసంగాలన్నీ దయచేసి ఒక పుస్తకంగా ప్రింట్ చేసి యువతకు అందించండి, వాళ్ళు చాలా స్ఫూర్తి పొందుతారని కూడా వారితో చెప్పాను. వారు అలాగే చూద్దామని అన్నారు. కానీ పుస్తకం ప్రింట్ చేయడం అంటే సరైన విషయం కాదు కదా. మస్తకంలో ఆలోచనలు ఉండాలి, అవే పుస్తకం మీదకి వస్తాయి. వాటిని జాగ్రత్తగా ముందుకు తీసుకు ముందుకు తీసుకువెళ్ళాలి. ఆ విధంగా మనం సత్కర్మలు చేస్తూ, సత్కర్మలు ఆచరిస్తూ, పుణ్యాలను చేస్తూ, పుణ్య జీవితాన్ని గడుపుతూ, మరి మన భారతదేశం అప్పాల ప్రసాద్ గారు వ్యాఖ్యానించినట్లుగా పరమ దుర్మార్గుల పార్లో పడి ఎంతో దుర్మార్గమైనటువంటి విధానాలు ఉంది ఇప్పటి వరకు కూడా. కానీ ఇప్పుడు మనకు ఒక మహానుభావుడు లభించాడు ప్రధానమంత్రిగా, నరేంద్ర మోడీజీ. నరేంద్ర మోడీ గారు ఆయన అద్భుతంగా మొన్న సింధూరు సింధూరు అనే పేరుతో పాకిస్తాన్ మీద రంగరంగాన్ని నడిపిస్తే ఈ దుర్మార్గం మన కొదల సింహంలో మన సైనికులు దూకి శత్రు చాతుర్యాన్ని హరించి వేశారు. వాళ్ళ యొక్క సంపదను కూడా కోటాను కోట్ల వేల కోట్ల సంపద నాశనం చేసేశారు. వాళ్ళ వేల కోట్ల సంపద మళ్ళీ సంపాదించుకుని వాళ్ళ ఏరోప్లేన్స్, వాళ్ళ విమానాలు విమానాలు కోరుకోవాలంటే కొన్ని సంవత్సరాలు, ఒక పాతిక ముప్పై సంవత్సరాలు పడుతుంది మళ్ళీ వాళ్ళు పూర్వ స్థితికి రావాలి అంటే. అంటే మోడీ గారు అంటే ఈ భారతదేశాన్ని తిరిగి ఈ ప్రపంచం మీద అంటే గురుస్థానంలో నిలబెట్టే ప్రయత్నం వారు చేస్తున్నారు. చాలా సంతోషకరమైన విషయం. నిజంగా మోడీ గారు ఎలా ఉందంటే ఇప్పుడు ప్రతి ఇంటికి కూడా ఒక తండ్రిలాగా ఉన్నాడు ఆయన. ఆ స్థానాన్ని అందరూ ఇస్తున్నారు, అంత గొప్పవాడు ఆయన. కనుక మనమందరూ కూడా అటువంటి మహానుభావుల్ని గౌరవిస్తూ ఉంటే అది కూడా సత్ సత్సాంప్రదాయం అంటే సత్శీలత అంటే అది మనకి. అటువంటి కార్యక్రమాలు మనం చేస్తున్న కొద్దీ మనకి చాలా ఉత్తమమైనటువంటి విషయాలు జరుగుతాయి. భగవంతుడి దగ్గర నుంచి ఉత్తమమైనటువంటి కార్యక్రమాలు మనకు వస్తాయి. సరే, చాలా సంతోషం. ఇప్పటికే చాలా ఆలస్యమైంది కనుక మరి మన ఆర్గనైజర్స్ ముఖ్యంగా శ్రీ జయపాల్ రెడ్డి గారు వీరందరూ కూడా వారి ఆజ్ఞ ప్రకారం వెళ్ళి జ్యోతి వెలిగించుతాం. మనందరం కూడా జ్యోతులు వెలిగించుకుందాం. నేను చెప్పినట్టుగా ముందు హృదయంలో మీరందరూ భక్తి అనే జ్ఞాన జ్యోతి.